రామప్ప ఆలయం, పాలంపేట. తెలంగాణ గర్వకారణమైన రామప్ప ఆలయంను రుద్రేశ్వరాలయమని కూడా పిలుస్తారు. కాకతీయుల కాలంలో నిర్మితమైన ఈ ఆలయం అద్భుతమైన శిల్పకళా వైభవానికి ప్రతీకగా నిలుస్తోంది. దేవుడి పేరుతో కాకుండా ప్రధాన శిల్పి రామప్ప పేరుతో ఆలయం ప్రసిద్ధి చెందడం ప్రపంచంలోనే చాలా అరుదైన విశేషం. ఆలయ గర్భగుడి పైకప్పులో ఉపయోగించిన ఇటుకలు నీటిలో తేలిపోతాయన్న నిజం ఇప్పటికీ శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తోంది. నక్షత్రాకార పీఠంపై నిర్మించబడిన ఈ ఆలయం భూకంపాలను తట్టుకునే శాస్త్రీయ నిర్మాణంతో రూపుదిద్దుకుంది. గోడలపై చెక్కిన నాట్య భంగిమల శిల్పాలు ప్రాచీన నృత్య శాస్త్రానికి జీవంత సాక్ష్యాలుగా నిలుస్తాయి. శివలింగంపై సూర్యకాంతి నేరుగా పడేలా ఖగోళ గణనలతో ఏర్పాటు చేయడం మరో ఆశ్చర్యకరమైన విషయం. ఇనుము వినియోగం లేకుండా నిర్మితమైన ఈ ఆలయం కాకతీయుల శాస్త్రీయ ఆలోచనలకు, ఆధ్యాత్మిక దృష్టికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తోంది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాము. ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.